Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు. అబ్రహాము విషయంలో వెళ్తే అబ్రహాము తండ్రి అంటారు. దేవుడు ఎక్కువగా అబ్రహాముని తండ్రి ఎందుకు పిలుతారంటే బాగా నమ్మకముగా విశ్వసించాడు. సమస్యలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఓర్పు వచ్చినా, కుంగు వేదన వచ్చినా అబ్రహాం మాత్రం విశ్వాసం పోగొట్టుకోలేదు. ఎందుకనక అబ్రహాము తండ్రి ఎందుకు పిలుతారంటే దేవుడు ఆయన తెలుసు. మాట ఇచ్చాడంటే ఆ మాట పట్టక నిలబెట్టుకుంటాడు అబ్రహాం. దేవుడు ఎంచబడి చేశాడు అబ్రహాముని, వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ప్రకారంగా విశ్వాసం నడిపించుకోవాలి. పిరమిట్లరా, మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇందులోను రూటిగా విశ్వసించు. మన దేవుని యందు రూటిగా విశ్వసించాలి. వాగ్దానం ఇచ్చాడు, ఈ వాగ్దానమే విశ్వాసం. రోమా పత్రికలోను అందరికి వెళ్తే కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. 4:17లోకి వెళ్తే చూడండి, తాను విశ్వాసించిన దేవుడి ఎదుట అనగా మృతులకు సజీవుడిగా చెయ్యని వాడు లేని వాటికి ఉన్నట్లుగానే పిలిపించిన వాడైన దేవుని ఎదుట అతను మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. మనందరికీ సజీవులుగా మృతుల నుంచి లేపిన వాడు తండ్రి. సజీవుడైగా రక్షకుడు ఆయన మన కోసం ప్రాణ త్యాగం చేశాడు. మృతుల నుంచి లేచినవాడు సజీవుడా పునరుద్ధరణముడై లేచినవాడు యేసుక్రీస్తు మాత్రమే. మన తండ్రి ఉన్నాడు. ఇందుకూర్చి అనేక జనములకు తండ్రిగా నియమించిన వాయబడినది. మనం తండ్రి సంఘములో ఉన్న తండ్రి పిలిపిచ్చాడు. ఆ పిలుపు ప్రకారంగా అందరితో లోబడి ఉండాలి. అబ్రహాము కూడా ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో రూటుగా ఎక్కువగా దేవుడి మీద ఆనకట్టే ఉండేవాడు. పిరమిట్లరా, మరి అదే విషయంలోనూ 4:20లోకి వెళ్తే ఆ విశ్వాసం దేవుని వాగ్దానము. మరి దేవుని వాగ్దానం మహిమపరచుట్లకు నెరవేర్చుట్లకు సముద్రుడిగా రూటిగా విశ్వసించాలి. దేవుడు నీకు ఎంచుకున్నాడు.
సంఘములోను ఎంచబడినట్లుగా మన ప్రేమతోనూ పిలిపించాలి, ప్రేమతోనూ విశ్వసించాలి. ప్రేమతోనే కదా మనం ప్రార్థిస్తున్నాం, ప్రేమతోనే కదా మనం అనేక జన్మలకు రక్షించబడినట్లుగా బైబిల్ ప్రకారంగా నడుపుతున్నాం. అందరి కోసం ప్రార్థించాలి. మరి అబ్రహాము కూడా రూటిగా సముద్రుడిగా విశ్వసించాడు. నీతిగా ఎంచబడను, అతనికి ఎంచబడిన సముద్రము గాక ప్రభు యేసుక్రీస్తు మృతులను లేపినవాడు విశ్వాసించిన మన ఎంచబడిన నిమిత్తం. యేసుక్రీస్తే విశ్వాసించి ఆయన లేపబడి ఉన్నవాడు లేచాడు, మృతుల నుంచి లేచాడు, వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానం ప్రకారంగా నెరవేర్చాడు. తండ్రి ప్రకారముగా ఏ ప్రకారం ఇచ్చాడో అదే ప్రకారముగా మా తండ్రి కూడా మన కోసం త్యాగం చేశాడు. అదే విషయంలోను 5 మరి 5లోకి వెళ్తాం చూడండి, రోమా. ఎందుకనక ఈ నిరీక్షణకు మనకు సిగ్గుపరచదును, మనం అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ మన హృదయములో కుమ్మరించబడుతున్నది. ఏలనగా మనం ఇంకా బలహీనమై ఉండగా, ఇంకా బలహీన పడిపోతారు. పక్కన దేవుని ప్రేమిస్తున్నాము, బలహీన పడిపోతున్నారు. పక్కన దేవుడు నీ కోసం ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇచ్చినా నువ్వు విశ్వాసించి పోగొట్టుకోకూడదు. నువ్వు ఇంకా బలహీన పడిపోతున్నావు. క్రీస్తు ఎత్తకాల భక్తిహీనుల కొరకు మన కోసం చనిపోయే నీతిని మృతుల నుండి కొరకు సహితంగా ఒకరికి చనిపోయిన అందరకు మంచిది. వారి కొరకే ఎవరైనా ఒకవేళ చనిపోయిన తెగింపవచ్చును. అయితే దేవుని యొక్క ప్రేమనకు వెదగింపను ఎట్టనగా మనం ఇంకా పాపులమే, ఇంకా పాపులు పోతున్నాం. ఇంకా పాపులమైన తండ్రి మన కోసం పోరాడాడు, మన కోసం చనిపోయాడు. ఇంకా మన ఇంకా పాపములను క్రీస్తు మీ మన కొరక చనిపోయాను, మన కోసం త్యాగం చేశాడు. మన కోసమే కదా ఆయన ప్రాణ త్యాగం చేసి ఇచ్చాడు. తండ్రి కష్టాలు సుఖాలతోనూ అనుభవించుతూ ఓర్పుతో సహనముతోనూ నీ కోసం నా కోసం ప్రాణం చేశాడు. మరి అలాంటి తండ్రిని మనం ఎలా ఉండాలి, ఏ రకంగా మనం ప్రేమ చూపించాలి, ఈ విషయం తెలుసుకోవాలి. మన కోసం త్యాగం చేసిన యేసయ్య, మన కోసం త్యాగం చేసిన సిలువలో ఏలాడని యేసయ్య, మన ఇంకా పాపములే ఉంటే మనం వాగ్దానం పొందుకోలేము. వాగ్దానము అక్కడ నీకు ఇచ్చాడు, అంగీకరించాడు. వాగ్దానం ప్రకారం మనకి అంగీకరించాడు ఉండాలి. ఏలనగా శత్రుములై ఉండక అని కుమారులకు మరణ ద్వారక మన దేవునితో సమాధపరిచిన ఎడల సమాధిని వారమై జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడిన అంతేకాదు, మరణించిన ద్వారాగా, మరణం ద్వారాగా, మరి శత్రువుల ద్వారాగా ఇంకా ఇంకా మన పాపములు ఉండిపోతున్నాము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి వలన అతిశయపడుతున్న ఆయన ద్వారాగా ఇప్పుడు మరి సమాధాన ప్రతిగా పొంది ఉన్నాము. మన సమాధానం కావాలి. సమాధానం లేనిది నీ వాగ్దానం ఇచ్చాడు, అప్పుడు సమాధానం లేదు. నాకు సమాధానం కావాలి ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీకు సమాధానం కట్టించాడు, నువ్వు ప్రేమతో ఉంచినాడు, విశ్వాసం ఇచ్చినాడు, ఆ విశ్వాసం కాపాడినాడు. ఆ సమాధానం పోగొట్టుకోకూడదు. మాట చాలా చక్కగా ఉండాలి, మాట విశ్వాసించాలి, మన విశ్వాసం పోగొట్టుకోకూడదు. ఈ విషయం తెలుసుకోవాలి. ప్రభువు చక్కగా మీ బైబిల్ వాగ్దానం ప్రకారంగా మీ అంగీకరించాడు. 10 మంది నేర్పెట్టే గుణపాఠ లక్షణం విశ్వాసం. బైబిల్ తండ్రి నీకు ఎంచబడ్డాడు. మన శత్రువులుగా తయారవ్వకూడదు, మిత్రులుగా ప్రేమించాలి. శత్రువుల్ని మిత్రులు తయారు చేయాలి. దేవుడు అదే కోరుకున్నాడు. ప్రియమిట్లరా, ఓర్పు శ్రమ కాదు, అంతేకాదు పరీక్షించి నిరీక్షణ. దేవుడుకు మనకి అన్నిటి నిరీక్షణ పెడుతున్నాడు. నువ్వు ఎంత విశ్వాసిస్తున్నావు, నిరీక్షణ కలిగి ఉంటున్నామా లేదా, ఈ విషయం తెలుసుకోవాలి. అబ్రహాము కూడా ఎంతో విశ్వాసంగా చూడు, అందుకని అబ్రహాము తండ్రి అని పిలుస్తారు. మన వాగ్దాన ప్రకారం ఇచ్చిన తండ్రి నీ కోసం మరి అందరు క్షేమంగా ఉండాలని తన బిడ్డలకు ఉద్దాతములకు వచ్చిన లేకపోయినా, పిల్లలు లేకపోయినా మరి తండ్రికి ఎప్పుడు మొరపడుతూనే ఉండేవాడు. మరి ఆ విశ్వాసం పోగొట్టుకోకూడదు. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన. రూటుగా విశ్వాసిస్తున్నా తండ్రి, ఈరోజు ప్రభా మాతో మాట్లాడవు, అనేక బిడ్డ రక్షించిన ప్రభా, వాగ్దాన ప్రకారముగా ప్రభా విశ్వాసించి మూలముగా ప్రభా, ఓర్పు క్షమ నాయన ఎవ్వరు ప్రభా ఏ కష్టంలో ఉన్న ప్రభా విశ్వాసం పోగొట్టుకున్న ప్రభా అయ్యా వాళ్ళందరికీ నిత్య జీవముతో వెలిగించినట్లుగా నీ సహాయం తెచ్చిన ప్రభా. శత్రువులు కూడా మార్చండి, మార్పు తీసుకురండి, సమస్త మెరుగిన ప్రభా. అన్నిటి నామములు గొప్ప నామం నీ ప్రేమ దయా కిరటముతో నీ కృప మాకు ఎప్పుడు ఉండాలని దయ చూపించమని గొప్ప సాక్షిగా అనేక బిడ్డల సాక్షి సంఘాల కోసం, ప్రతి ఒక్క దైవజనుల కోసం, అనేక నాయకుల కోసం ప్రభా రక్షించండి, కాపుదల భద్రత విశ్వసించండి నాయన. ఎలాంటి ప్రభా మరి వాతావరణ విషయాల ప్రభా, వైరస్ల ప్రభా ఈ మధ్యలో ఎక్కువ అవుతాయి తండ్రి. ఎలాంటి అపాయం లేక ప్రభా ప్రతి ఒక్కరికి నీ కాపుదల భద్రత ఉంచి ప్రభా అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. నీ విశ్వాసించే మూలముగా దయచేయమని ప్రభా, రక్షించండి ప్రభా. నాయన ఏ అపాయమో ఏ రోగులు రాకని ప్రభా దూరపరిచి నీ అనుక్షణంలో ప్రభా నీ కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.